మాస్టర్ ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారులేండి. Yeah, thank you, thank you. Yes, I think Satyam Rajesh గారు ఫస్ట్ మాట్లాడాలి. కామెడీ గేర్ నుంచి కంప్లీట్గా వైలెంట్ గేర్లోకి షిఫ్ట్ అయిపోయినటువంటి.
అందరికి నమస్కారం అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, Pongal. Thank you so much అందరికీ. మిమ్మల్ని కలిసి చాలా హ్యాపీగా ఉంది. అమ్మ రాజశేఖర్ గారు అబ్బాయి నాగిని, ఓ సారీ నాగిని అమ్మ, అమ్మ మాస్టర్ కావాలని చెప్పారు మాస్టర్. అమ్మ నాగిని రాజ్ కాదా? షట్, I'm sorry master, కావాలని చెప్పారు. Nagin Raj, Nagin Raj, I'm sorry, I'm sorry, Ragin Raj నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, జస్ట్ జోకింగ్. ఎందుకంటే అమ్మ రాజశేఖర్ చెప్పాడని జోక్, నేను కూడా జోక్ చేస్తాను అంతే. Thank you so much. అమ్మ రాజశేఖర్ గారి గురించి ముందు చెప్తాను, ఎందుకంటే రాగిని గురించి ఇప్పుడే స్టార్ట్ కాబట్టి ఆయన చెప్పడానికి ఫ్యూచర్లో చెప్పాల్సి వస్తుందేమో. ఎందుకంటే రాగిని నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. అమ్మ రాజశేఖర్ గారు ఏంటంటే ఫస్ట్ సినిమా రణం చేస్తున్నప్పుడు, దానికి ముందు ఒక సినిమా ఆయన ఒక కొరియోగ్రాఫ్ చేస్తున్నాడు, ఒక సాంగ్లో నేను చేశా. అప్పుడు చెప్పారు, అరే నీకు రణంలో మంచి వేషం ఉందిరా అని. So I was waiting. Ranam release అయిపోయింది. మాస్టర్ రణం అడిగారంటే, అరే నీ డేట్స్ లేవురా, నేను అడిగాను అన్నారు. ఎవరిని అడిగారంటే మీ మేనేజర్ అడిగారు. మేనేజర్ నాకు తెలియదు అన్నారు ఆయన. అయిపోయింది. సరే మాస్టర్ మా మేనేజర్ సో అండ్ సో, అరే ఈసారి నెక్స్ట్ మనం తప్పకుండా అని మళ్ళీ ఇంకో నెక్స్ట్ సినిమా మిస్ అయింది. ఇంకా తర్వాత ఏంటంటే ఆ తర్వాత నిజంగా డేట్స్ అవ్వలేదు. ఆ తర్వాత ఇంకో సినిమా చేస్తాం, మాస్టర్తో 2-3 సినిమాలు చేస్తాను, అన్ని సినిమాలు నేను చేశాను. తర్వాత ఒకసారి అనుకోకుండా చెన్నై వెళ్ళాను. మాస్టర్ అనుకోకుండా చెన్నైలో కలిశారు. కలిసి ఈవినింగ్ 7 కలిస్తే మార్నింగ్ 5 వరకు చెన్నై మొత్తం చూపిస్తున్నారు. అరే ఇది అది, ఇది ఇది, అది అది అని. ప్లస్ ఈ ప్లేస్లో బాటిల్స్ వచ్చి అప్పటికి తాగేస్తున్నాం మేము. వాటర్ బాటిల్స్, క్వార్టర్ బాటిల్స్ మేము మానేస్తాం, వాళ్ళు తాగేసి కడుపులో ఉంటాయి అన్నీ. 5 వరకు చెన్నై చూపిస్తున్నారు. అంటే తర్వాత అనిపించింది ఏంటంటే నేనే బేసిక్గా బేవర్సు, ఈయన నాకన్నా అంత అల్లరి వ్యక్తి, ఎప్పుడు లైవ్లీగా ఉంటారు, జోవేలుగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు. ఆయన ఎన్ని కష్టం వచ్చినా సరే, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఎప్పుడు నవ్వుతూ ఒక రకమైన ఎనర్జీ. అంటే వాళ్ళ నాకు తెలిసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల కన్నా మా సిస్టర్ కన్నా ఆయన బాగా అల్లరి చేస్తుంటారు. ఇప్పుడు కూడా అదే అల్లరి, అదే happiness. I wish all the success master. మీ అబ్బాయి రాగిన్ ఒకసారి రారా హీరో. ఫస్ట్ చిన్నప్పుడు ఇటు 5th బర్త్డేకి వెళ్ళాను నేను.
నాకు గుర్తులేదు.
నీకేందుకు గుర్తుంటుంది, మీ డాడీ గుర్తుంటుంది, నువ్వు చిన్నోడు కదా అప్పుడు. ఆ తర్వాత రోజు ఫోన్ చేసి, మాస్టర్ ఫోన్ చేసి, అరే మా అబ్బాయి హీరో రా అంటే నాకే పని చేస్తాడు ఇప్పుడు హీరో అవుతాడు.
అయితే తర్వాత మా అబ్బాయి హీరో అంటే, అరే అప్పుడే హీరో ఇప్పుడు మీ అబ్బాయి నాకు గుర్తొచ్చి నేను ముసలైపోతాను అనిపించింది నాకు.
ఆ!
I wish all the best నాన్న, గాడ్ బ్లెస్.
ఇప్పుడే ఇంటర్వ్యూలో నేను హీరో అవ్వట్లేదు అన్నారు.
ఎవరు నువ్వే హీరో రా సినిమా.
అవునా? ఆమె నాకేం తెలుసు.
చాలా డ్యాన్స్ అదరగొట్టేస్తాడు, జిమ్నాస్టిక్స్, ఫైట్స్, అంటే ప్రాపర్గా ప్రిపేర్ అయ్యి ఆ సినిమా ఎన్ని హీరోకు ఉండాలి లక్షణాలు, handsome, good looking, all the best, God bless one second.
All thanks my mom's and dad's genes.
Yes, <laughs> నువ్వు నాకే పనిచేస్తున్నావు కదా సినిమా.
పంచ్ కాదు సార్, నిజం.
గాడ్ బ్లెస్ you అబ్బాయి. వన్ సెకండ్, తల ఈ Feb 14 release అవుతుంది. ఏంటది, ఏం Valentine's Day? Violent Valentine's Day. అంత వైలెంట్ మా లైఫ్లో ఎవ్రీ వ్యాలంటైన్ వైలెంటే మాకు, మీకు తెలియదు ఆ విషయం. ఆ లవ్ ఇది వేరే లవ్ కానీ. So once again wish you a very happy year and me future అందరికీ బాగోవాలి, మీరు అందరూ హ్యాపీగా ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలి, మీ సంతోషంలో మేము కూడా పార్ట్ అవ్వాలి. Thank you so much.